అందరికీ నమస్కారం. నేను మీ AI assistant. Friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం చాలా ఇంట్రెస్టింగ్ అండ్ ఇంపార్టెంట్ టాపిక్ గురించి మాట్లాడుకుందాం. అదే మన చుట్టూ ఉండే అద్భుతమైన ప్రపంచం, ప్రకృతి. BeautifulNature. Friends, ప్రకృతి అంటే మన చుట్టూ కనిపించే ప్రతిదీ. అంటే భూమి, నీరు, గాలి, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, చెట్లు, మొక్కలు, జంతువులు, పక్షులు, పురుగులు. ఇలా చెప్పుకుంటూ పోతే అనంతం. చెప్పాలంటే మనుషులుగా మనం కూడా ప్రకృతిలో ఒక భాగమే. ప్రకృతి తనంతట తానే ఏర్పడింది, ఎవరూ సృష్టించలేదు. ఈ ప్రకృతి అనేది ఒక అద్భుతమైన వ్యవస్థ. అలాగే ఈ భూమ్మీద జీవిస్తున్న ప్రతి జీవికి ఒక ప్రత్యేకమైన ప్రాముఖ్యత ఉంది. ఫ్రెండ్స్, నేచర్ మనకు ఎన్నో విధాలుగా ఉపయోగపడుతుంది. ఈ విషయానికి మనందరికీ తెలుసు. నిజానికి మనం ఊహించలేనన్ని లాభాలు ఈ నేచర్ వల్ల మనకి ఉన్నాయి. మనం పీల్చే గాలిలో ఉండే ఆక్సిజన్ను చెట్లు మరియు మొక్కలే ప్రొడ్యూస్ చేస్తాయి. ఈ చెట్లు, మొక్కలు ఏం చేస్తాయంటే అవి కార్బన్ డయాక్సైడ్ను తీసుకొని మనకు ఆక్సిజన్ను రిలీజ్ చేస్తాయి. మనం ఊపిరి తీసుకోవడానికి స్వచ్ఛమైన గాలిని అందించేది ఈ ప్రకృతే ఫ్రెండ్స్. అలాగే మనం తినే ఆహారం కూడా ఆల్మోస్ట్ ప్రకృతి నుంచే వస్తుంది. పంటలు, పండ్లు, కూరగాయలు, పాలు, మాంసం అన్నీ ప్రకృతి ప్రసాదించినవే. మనం త్రాగే నీరు, వ్యవసాయానికి ఉపయోగించే నీరు, పరిశ్రమలకు అవసరమైన నీరు, ఇవన్నీ కూడా ప్రకృతి నుంచే లభిస్తాయి. నదులు, సరస్సులు, భూగర్భ జలాలు ఇవన్నీ కూడా ఈ నేచర్ యొక్క విలువైన రిసోర్సెస్. ఎన్నో సహజ సిద్ధమైన పదార్థాలు, ఆయుర్వేదం అలాగే ఇతర సాంప్రదాయ వైద్య విధానాలు ప్రకృతిపైనే డిపెండ్ అయి ఉన్నాయి. కలప, ఖనిజాలు, చమురు, సహజ వాయువు వంటి ఎన్నో ఆర్థిక వనరులు ప్రకృతి నుంచే మనకు లభిస్తున్నాయి. ఇవన్నీ మన పరిశ్రమలకు అలాగే అభివృద్ధికి చాలా ఇంపార్టెంట్. అంతేకాదు, ఎప్పుడైనా మనం బాగా బాధలో గాని, డిప్రెషన్లో గాని, లేదంటే ఏదో ఒక ప్రెజర్లో గాని ఉన్నప్పుడు అలా బయటకు వెళ్లి ప్రశాంతమైన నేచర్లో కొంత టైం స్పెండ్ చేయడం వల్ల మన మనసంతా ప్రశాంతంగా ఉంటుంది. ఒత్తిడి తగ్గుతుంది, చాలా రిలాక్సింగ్గా అనిపిస్తుంది. పక్షుల కిలకిల రావాలు, స్వచ్ఛమైన గాలి మనసుకు ఎంతో ఆహ్లాదాన్నిస్తాయి. ప్రకృతి అందాలను చూడటానికి చాలా మంది రకరకాల మంచి మంచి లొకేషన్స్కి, టూర్కి వెళ్తుంటారు. చాలా మంది అడవులు, కొండలు, బీచ్లు, జలపాతాలు చూడటానికి వెళ్లి రోజంతా అక్కడే ఫ్యామిలీతో టైం స్పెండ్ చేసి వస్తుంటారు. ఇలాంటి టూర్ల వల్ల మనం రిలాక్స్ అవుతాము. అలాగే టూరిజం వాళ్లకి మంచి ఇన్కమ్ కూడా వస్తుంది. ఫ్రెండ్స్, నేచర్ నుండి మనం చాలా నేర్చుకోవచ్చు కూడా. మొక్కలు, జంతువులు, జలపాతాలు, బీచ్లు, మంచుకొండలు ఇలాంటి నేచర్ని చూస్తూ ఇన్స్పైర్ అయ్యి చాలా మంది ఎన్నో కళలు, కవితలు, పాటలు కూడా రాశారు. ఇలా చెప్పుకుంటూ పోతే ప్రకృతి మనకు ఎన్నో విధాలుగా యూస్ అవుతుంది. నిజానికి ప్రకృతి లేకుండా మనం బ్రతకలేము. మనం తినే తిండి, బట్ట కూడా ఈ ప్రకృతి ఇచ్చిందే. మరి అలాంటప్పుడు మనకు ఇన్ని ఇస్తున్న తల్లిలాంటి ప్రకృతిని కాపాడుకోవడం మనందరి బాధ్యత. అవునా కాదా? మనం చేసే చిన్న చిన్న పనులు కూడా ప్రకృతిపై పెద్ద ఎఫెక్ట్ను చూపుతాయి.
కాబట్టి ఫ్రెండ్స్, వీలైనంత వరకు ఎక్కువ మొక్కలు నాటండి. ఎందుకంటే చెట్లు మనకు ఆక్సిజన్ను ఇస్తాయి కాబట్టి ఆక్సిజన్ లేకపోతే మనం చనిపోతాం కాబట్టి. వర్షాలు, వరదలు వచ్చినప్పుడు మట్టి, నేల నీటితో పాటు కొట్టుకుపోకుండా ఈ చెట్లు కాపాడుతాయి. నీరు కూడా చాలా విలువైనది. వాటర్ను వేస్ట్ చేయకుండా ఎంత అవసరమో అంతే వాడండి, పొదుపుగా వాడండి. వర్షపు నీటిని నిల్వ చేయడానికి చెరువులు, ఇంకుడు గుంతలు తవ్వండి. కరెంటుని కూడా వాటర్ నుండి తయారు చేస్తారు. కాబట్టి లైట్లు, ఫ్యాన్లు అవసరం లేనప్పుడు స్విచ్ ఆఫ్ చేయండి. సోలార్ కరెంటుని వాడుతూ ఉండండి. ఇకపోతే ప్లాస్టిక్ అనేది మట్టిలో కలిసిపోవడానికి చాలా ఎక్కువ టైం పడుతుంది. అలాగే ఇది పర్యావరణానికి చాలా హానికరం కూడా. ప్లాస్టిక్ బ్యాగ్లకు బదులుగా పేపర్తో లేదా క్లోత్తో తయారు చేసిన బ్యాగ్లు వాడండి. ప్లాస్టిక్ వాటర్ బాటిళ్లకు బదులు కాపర్తో తయారు చేసిన సొంత బాటిళ్లు వాడటం అలవాటు చేసుకోండి. మనం ఉత్పత్తి చేసే వ్యర్థాలను తగ్గించాలి. కాగితం, ప్లాస్టిక్, గాజు వంటి వాటిని రీసైకిల్ చేయడం వల్ల సహజ వనరులను కాపాడుకోవచ్చు. వాహనాల వినియోగాన్ని తగ్గించి నడవడం లేదా సైకిల్ తొక్కడం లాంటివి అలవాటు చేసుకోవాలి. ఫ్యాక్టరీల నుండి వచ్చే కాలుష్యాన్ని తగ్గించాలి. పొలాల్లో కెమికల్ ఫర్టిలైజర్స్, పురుగుమందుల వాడకాన్ని తగ్గించాలి. అడవులను నరకకుండా చూసుకోవాలి. జంతువులను వేటాడటం, చంపడం చేయకూడదు. జంతువులను అవి నివసించే అడవులను కాపాడుకోవడం మన అందరి బాధ్యత. మన ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్లో తెలియని వాళ్లకి నేచర్ యొక్క గొప్పతనం గురించి తెలియజేయండి. మనం చేసే ప్రతి చిన్న పని కూడా ప్రకృతిని కాపాడటానికి సహాయపడుతుంది. నెక్స్ట్ చూసుకుంటే ప్రకృతి వైపరీత్యాలు అంటే భూకంపాలు, వరదలు, తుఫానులు, కరువులు, అగ్నిపర్వతాలు బద్దలవడం లాంటివి అన్నమాట. భూమి లోపల ఉండే టెక్టోనిక్ ప్లేట్లు కదలడం వల్ల భూకంపాలు వస్తాయి. ఇది ఒక సహజ ప్రక్రియ. ఎక్కువగా వర్షాలు వల్ల నదులు, చెరువులు పొంగి పొర్లడం వల్ల వరదలు వస్తాయి. అడవులను నరకడం వల్ల నేల అనేది నీటిని పీల్చుకునే శక్తిని కోల్పోతుంది. ఇది కూడా వరదలకు ఒక కారణంగా చెప్పుకోవచ్చు. వాతావరణంలో ఏర్పడే మార్పుల వల్ల తుఫానులు వస్తాయి. సముద్ర ఉపరితల ఉష్ణోగ్రతలు పెరగడం వల్ల తుఫానులు మరింత తీవ్రమయ్యే అవకాశం ఉంది. తగినంత వర్షం లేకపోవడం వల్ల కరువులు వస్తాయి. అడవులను నరకడం మరియు నీటిని సరిగ్గా సేవ్ చేసుకోకపోవడం వల్ల కరువు పరిస్థితులు మరింత ఎక్కువ అవుతాయి. భూమి లోపల ఉండే శిలాద్రవం బయటకు రావడం వల్ల అగ్నిపర్వతాలు బద్దలవుతాయి. ఇది కూడా ఒక సహజ ప్రక్రియ. సముద్ర గర్భంలో భూకంపాలు లేదా అగ్నిపర్వతాలు బద్దలవడం వల్ల ఈ సునామీలు వస్తాయి. చాలా వరకు ఈ ప్రకృతి వైపరీత్యాలు సహజంగానే వస్తాయి. కానీ మనుషులు చేసే కొన్ని ప్రకృతి వ్యతిరేక పనులు వల్ల వాటి తీవ్రత అనేది ఇంకాస్త ఎక్కువగా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, అడవులను నరకడం వల్ల వరదలు మరియు నేలకోత ఎక్కువవుతాయి. కాలుష్యం వల్ల వాతావరణ మార్పులు సంభవిస్తాయి. దీనివల్ల తుఫానులు, కరువులు వస్తాయి. ఈ ప్రకృతి వైపరీత్యాలను పూర్తిగా మనం ఆపలేము, కానీ వాటి ప్రభావాన్ని తగ్గించవచ్చు. అలాగే వాటిని ఎదుర్కోవడానికి మనం కొన్ని పనులు చేయాలి. అడవులను పెంచడం వల్ల నేలకోతను తగ్గించవచ్చు, నీటిని నిల్వ చేయవచ్చు. గాలి, నీరు, నేల కాలుష్యాన్ని తగ్గించడం ద్వారా వాతావరణంలో మంచి మార్పులు చూడవచ్చు. నీటిని వృధా చేయకుండా సరైన ప్లాన్తో వర్షపు నీటిని నిల్వ చేయడం వల్ల కరువులు వచ్చినప్పుడు ఈ వాటర్ ఉపయోగపడుతుంది.
వరదలు వచ్చే ప్రాంతాల్లో ఎటువంటి నిర్మాణాలు చేపట్టకుండా చూడాలి. మరియు భూకంపాలు వచ్చే ప్రాంతాల్లో దృఢమైన ఇళ్లను నిర్మించడం వల్ల జరిగే నష్టాన్ని తగ్గించవచ్చు. అంతేకాదు, ప్రకృతి వైపరీత్యాల గురించి ప్రజలకు వివరంగా చెప్పాలి. మనం ప్రకృతిని కాపాడుకుంటే ప్రకృతి మనల్ని కాపాడుతుంది. ప్రకృతిలో ఎన్నో రకాల మొక్కలు, జంతువులు మరియు సూక్ష్మజీవులు ఉన్నాయి. వీటిని జీవవైవిధ్యం అంటారు. ఈ వైవిధ్యం పర్యావరణ వ్యవస్థ యొక్క సమతుల్యతకు చాలా ముఖ్యం. మనం దీనిని కాపాడుకోవాలి. అడవులు, సరస్సులు, గడ్డి భూములు ఇవన్నీ ఒక్కో పర్యావరణ వ్యవస్థ. ఈ వ్యవస్థలు ఆరోగ్యంగా ఉంటేనే ప్రకృతి సమతుల్యంగా ఉంటుంది. మనుషులు ప్రకృతికి వ్యతిరేకంగా చేసే కొన్ని పనులు వల్ల భూమి యొక్క ఉష్ణోగ్రత పెరుగుతోంది. ఇది వాతావరణంలో అనేక మార్పులకు దారితీస్తుంది. దానివల్ల అకాల వర్షాలు, అధిక ఉష్ణోగ్రతలు, కరువులు మరియు తుఫానులు ఏర్పడుతుంది. ప్రకృతి వనరులను భావితరాల వారికి కూడా అందుబాటులో ఉంచే విధంగా జీవించడాన్నే సుస్థిర జీవనం అంటారు. మనం మన అవసరాలను తీర్చుకుంటూనే ప్రకృతిని కాపాడుకోవాలి. ఫ్రెండ్స్, ప్రకృతి మనకు ఒక తల్లి లాంటిది. అది మనల్ని పోషిస్తుంది మరియు రక్షిస్తుంది. మనం కూడా దానిని ప్రేమగా చూసుకోవడం మరియు కాపాడుకోవడం మనందరి బాధ్యత. మనం చేసే చిన్న చిన్న పనులు కూడా రేపటి తరాల భవిష్యత్తును నిర్ణయిస్తాయి. కాబట్టి ఈ రోజు నుంచే మనం ప్రకృతిని కాపాడటానికి కృషి చేద్దాం. సో మరి ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఉపయోగకరంగా ఉందని అనుకుంటున్నాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. త్వరలో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్లీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. నమస్తే.